ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే గెలుపు ఎవరిది? ఒక స్ట్రాంగ్ సర్వే చేస్తున్నాం, దయచేసి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. వైసీపీది గెలుపు, టీడీపీది గెలుపు, లేదా కూటమిది గెలుపు, వైసీపీది గెలుపు, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. విషయంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో మరో రాజకీయ సమరం జరగబోతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రభుత్వం మారిన తర్వాత ఈసారి జరిగే ఎన్నికలు ఎన్డీఏ jaganకి ప్రతిష్టాత్మకంగా మారబోతున్నాయి. ప్రభుత్వం ఈ ఎన్నికల ద్వారా ప్రజల్లో తమ ఆదరణ నిరూపించుకోవాలని ప్రయత్నం చేస్తోంది. ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరిగిందని పదే పదే చెప్తున్న jagan తన బలం నిరూపించుకునేందుకు ఈ ఎన్నికలు కీలకంగా మారబోతున్నాయి. ప్రతిష్టాత్మకంగా మారుతున్న ఈ ఎన్నికల మీద కసరత్తు మొదలైంది. ఎన్నికల ఫలితాలు ఏపీ రాజకీయాల్లో కీలక మలుపుగా మారనుంది. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలకి కసరత్తు మొదలైంది. వచ్చే ఏడాది మార్చి పదిహేడుకి మున్సిపల్ స్థానికల సంస్థ పదవీకాలం ముగియనందున ముందుగా ఎన్నికలకు సిద్ధం కావాలంటూ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని ప్రభుత్వానికి లేఖ రాశారు. ఎన్నికల సన్నాహకాల షెడ్యూల్ను కూడా విడుదల చేశారు. ముందుగా పంచాయతీల అప్గ్రేడేషను, సమీపంలో ఉన్న పంచాయతీల్ని మున్సిపల్ స్థానిక సంస్థలో విలీనం చేయడం తదితర కార్యక్రమాల మీద దృష్టి సారించాలని సూచించారు. నూట ఇరవై మూడు పట్టణ స్థానిక సంస్థలకు గాను గత రెండు వేల ఇరవై ఒకటి మున్సిపల్ ఎన్నికల్లో పన్నెండు మున్సిపల్ కార్పొరేషన్లు, డెబ్బై ఐదు మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు ఎన్నికలు నిర్వహించారు. ఈ ఏడాది మార్చి పద్దెనిమిదిన మొదలైన వారి పదవీ కాలం వచ్చే ఏడాది మార్చి పదిహేడు నాటికి ముగియనుందని వివరించారు. అదేవిధంగా రెండో విడతల్లో రెండో విడతలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్తో పాటు పన్నెండు మున్సిపాలిటీలు, నగర పంచాయతీలకు ఎన్నికలు నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగాయి. ఈ పదమూడు స్థానిక సంస్థలు వచ్చేడాది నవంబర్ ఇరవై ఒకటి గడువు ముగుస్తుందని తెలిపారు. కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్కి రెండు వేల పదిహేడు ఆగస్టు సెప్టెంబర్లో ఎన్నికలు జరిగాయని, రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నాటికి వాటి గడువు ముగుస్తుందని పేర్కొన్నారు. మిగిలిన శ్రీకాకుళం, రాజమహేంద్రవరం, మంగళగిరి, తాడేపల్లితో పాటు పంతొమ్మిది మున్సిపాలిటీలు, నగర పంచాయతీలకి న్యాయపరమైన సమస్యల వల్ల ఎన్నికలు జరగలేదని పేర్కొన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రకారం సాధారణ స్థానిక సంస్థల ఎన్నికలకు సభ్యుల పదవీకాలం పూర్తయ్యే మూడు నెలల్లోపే నిర్వహించాల్సి ఉంటుందని లేఖలో స్పష్టం చేశారు. దీంతో డీలిమిటేషను, రిజర్వేషన్ల యొక్క ఖరారు ప్రక్రియ అక్టోబర్ పదకొండులోగా పదిహేనులోగా పూర్తి చేయాలని కోరుకున్నారు. ఇక కసరత్తులో భాగంగా వార్డుల వారీగా ఓటర్ల జాబితాను సిద్ధం చేయాలని నిర్దేశించారు. అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదిహేను లోపు ఈ సన్నాహకాలు పూర్తి చేయాలని సూచించారు. నవంబర్ ఒకటి నుంచి పదిహేను దాకా రిటర్నింగ్ అధికారులను నియమించుకోవాలని కోరారు. నవంబర్ పదహారు నుంచి పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసుకుని తుది జాబితా సిద్ధం చేయాలని స్పష్టం చేశారు. నవంబర్ ముప్పైలోగా ఎన్నికల కసరత్తు పోటీ చేసి పూర్తి చేసి రిజర్వేషన్ల ప్రక్రియను డిసెంబర్ పదిహేనులోగా పూర్తి కావాలని సూచించారు. డిసెంబర్ చివరి వారంలో రాజకీయ పార్టీలతోనూ సీనియర్ అధికారులతోనూ సమావేశం నిర్వహించాలని పేర్కొన్నారు. జనవరి రెండు వేల ఇరవై ఆరులోపు ఎన్నికలు నిర్వహించాలని, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి గ్రామ పంచాయతీలకి, జూలై నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుందని నీలం సాహ్ని స్పష్టం చేశారు. దీంతో ఈ ఎన్నికల కూటమికి వైసీపీకి చాలా ప్రతిష్టాత్మకంగా మారాయని చెప్పొచ్చు. ఇప్పటికిప్పుడు కనుక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే గెలుపు ఎవరిదయ్యే అవకాశం ఉంది? కూటమి గెలుస్తుంది, వైసీపీ గెలుస్తుంది. ఈ రెండింటిలో ఒకటి కన్ఫామ్గా మీరు కామెంట్ అయితే చేయండి. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అద్భుత బ్రహ్మాండమైన విజయాన్ని సాధించింది. అయితే అది స్థానిక సంస్థల ఎన్నికల్లో క్యారీ చేస్తారా లేదా అనేది మీకున్నటువంటి ఐడియాని, అవగాహనని కామెంట్ చేయండి.